ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో భాగ్యం ఆనందరావులు పచ్చళ్ళు పెట్టడానికి వాళ్ళ వ్యాపారానికి పాతిక లక్షలు కావాలంటూ వేదవతి దగ్గరికి వస్తారు. పచ్చళ్ళ వ్యాపారానికి పాతిక లక్షలు ఎందుకో అని అంటుంది నర్మద. అంటే మా అమ్మ వాళ్ళు పెట్టే పచ్చళ్ళు బిజినెస్ నేషనల్ కాదు, ఇంటర్నేషనల్. ఫారిన్ వరకు పచ్చళ్ళ వాసన తగలాలంటే ఆ మాత్రం ఖర్చు ఉంటుంది కదా అని అంటుంది శ్రీవల్లి. ఇంతకీ మీకు పచ్చళ్ళు పెట్టడం వచ్చా అని అడుగుతుంది Narmada. What are you talking, Bhagyam కళ్ళు మూసుకుని పచ్చళ్ళు పెట్టేస్తుంది తెలుసా అని అంటాడు ఇడ్లీ. కోతలు భలే కూస్తున్నారు బాబాయ్ అని కావాలనే రెచ్చగొడుతుంది ప్రేమ. నిజంగానే మీ పిన్ని పచ్చళ్ళు పెట్టడంలో పిచ్చెక్కిచ్చేస్తుందమ్మా అని అంటాడు. ఏమో బాబాయ్, మాకు నమ్మబుద్ధి కావడం లేదు అని అంటారు నర్మదా ప్రేమ. అయితే మిమ్మల్ని నమ్మించాల్సిందే భాగ్యం, పచ్చళ్ళ దెబ్బ చూపించాల్సిందే. వెంటనే మామిడికాయలు తెప్పించండి, పచ్చళ్ళు పెట్టడంలో మీ పిన్ని చేయి తిరిగిందే కాదు కాలు తిరిగిందని కూడా నిరూపిస్తా అని అంటాడు ఇడ్లీ. మీరు సూపర్ బాబాయ్, మీరు పెట్టిన పచ్చడి మావయ్య గారు టేస్ట్ చేస్తే దెబ్బకి పాతికేంటి ముప్పై అడిగినా ఇస్తారు అని అంటుంది ప్రేమ. దాంతో భాగ్యం ఇడ్లీలు ఇదే మనకి మంచి అవకాశం అంటూ పచ్చళ్ళు పెట్టడానికి సిద్ధమైపోతారు. అవును, ఇది మామిడి పచ్చళ్ళు పెట్టే సీజన్ కాదు, మరి మామిడికాయలు ఎక్కడి నుంచి వచ్చాయి అని డౌట్ మాత్రం రావచ్చు. అందుకే వీళ్ళు ఆవకాయలతో కాకుండా చేతికి దొరికిన కలెక్టర్ మామిడికాయలతో పచ్చళ్ళు పెట్టేస్తారు. పాపం శ్రీవల్లి నిజంగానే రామరాజు పాతిక లక్షలు ఇచ్చేస్తాడని ఆశపడుతూ, అమ్మోయ్ నాకు ఓ పది ఇవ్వండే, ఆ విశ్వగాడు టార్చర్ చేస్తున్నాడు, అమూల్ అమూల్యతో రాయబారం చేయమంటున్నాడు, లేదంటే ఆ పది లక్షలు ఇవ్వమంటున్నాడే. మావయ్య పాతిక లక్షలు ఇస్తే అందులో నాకు పది లక్షలు ఇచ్చావంటే వాడి మొహాన్ని కొట్టి నేను ప్రశాంతంగా ఉంటానే. ఈ విషయం మా మావయ్యకి తెలిస్తే నా కాపురం ఎక్కడ కూలిపోతుందోనని భయంగా ఉందే అని అంటుంది శ్రీవల్లి. దాంతో భాగ్యం, సరేలేవే అమ్మడు, మీ మావ డబ్బులు ఇవ్వగానే నీ చేతిలో పెట్టేస్తా అని అంటుంది. ఇంతలో ప్రేమ నర్మదాలు వావ్, అమోఘం, అద్భుతం, మీ పచ్చడి గుమగుమలాడిపోతుంది అంటూ సీన్లోకి వస్తారు. మీ స్పీడ్ చూస్తుంటే మీ పచ్చళ్ళ బిజినెస్ విదేశాలకు పరుగులు పెట్టించేటట్టు ఉన్నారు అని వెటకారం చేస్తుంటారు. మెల్లగా మాటల్లో పెట్టి ఆ పచ్చడిలో సైలెంట్గా ఉప్పు కలిపేస్తారు. ఇక భాగ్యం, శ్రీవల్లి, ఇడ్లీలు అక్కడే ఉంటారు, కానీ వీళ్ళు ఉప్పు కలుపుతున్నా కూడా చూడరు. ఇక మరోవైపు వీళ్ళు పొగుడుతున్నారంటూ వాళ్ళు ఉప్పొంగిపోతూ ఉంటారు. ఇక రామరాజు రావడంతో భాగ్యం పచ్చళ్ళ బిజినెస్ గురించి వేదవతి చెప్తుంది. అంతా చిన్నగా చెప్తున్నారేంటత్తయ్య, భాగ్యం పికిల్స్ అని దేశ విదేశాల్లో విస్తరించే ప్లాన్ చేస్తున్నారు అని అంటారు నర్మదా ప్రేమలు. అవునా, చాలా మంచి పని చేశారమ్మా, రుచికరమైన పచ్చళ్ళకి భలే డిమాండ్ ఉంటుంది అని అంటాడు రామరాజు. రుచి విషయంలో రాజీ పడడం అస్సలు తగ్గేదేలే, మేం పచ్చళ్ళ వ్యాపారంలో అంతరంతులకు ఎదగడం మీ చేతుల్లోనే ఉంది అని అంటాడు ఇడ్లీ. నా చేతుల్లో ఉండడం ఏంటి అని రామరాజు అంటే, ఏం లేదండి, పెట్టుబడి కోసం ఓ ఇరవై లక్షలు అవసరం అవుతాయంట, అప్పు ఇప్పించమని అడుగుతున్నారు అని అంటుంది వేదవతి. అవునన్నయ్య గారు, నెల నెలా కట్టేసుకుంటాం, ఏడాదిలోపు మీ డబ్బులు మీకు తీర్చేస్తాం, మా పచ్చళ్ళు టేస్ట్కి కోట్లల్లో డిమాండ్ వచ్చేస్తుంది అని అంటారు భాగ్యం ఇడ్లీలు. దాంతో రామరాజు, సరే మీరు అంత నమ్మకంగా చెప్తున్నారు కాబట్టి నా రైస్ మిల్లు తాకట్టు పెట్టినా సరే మీకు అప్పు ఇప్పించేస్తాను అని అంటాడు రామరాజు. దేవుడు మీ రూపంలోనే ఉంటు ఉంటుందని మీరు ఈరోజు తెలిసింది అని అంటుంది భాగ్యం. ఇంతలో నర్మదా ప్రేమలు భాగ్యం పిన్ని పచ్చళ్ళ బిజినెస్లో దేశ విదేశాల్లో విస్తరించాలంటే ఆమె చేతి పచ్చడిని మీరు టేస్ట్ చేయాలి మావయ్య అని అంటారు. దాంతో భాగ్యం రామరాజుకి కొత్తగా పెట్టిన పచ్చడిని వడ్డిస్తుంది. అది టేస్ట్ చేసిన రామరాజు కళ్ళు తేలేస్తాడు. ఆ తరువాత తిరుపతి, సాగర్, పెద్దోడు నాకు పెట్టు నాకు పెట్టు అంటే అడుగుతారు. వాళ్ళందరికీ కూడా ముద్దులు పెడతాడు రామరాజు. దాంతో అందరూ పరుగులు తీస్తారు. ఏమైంది అన్నయ్య, ఏమైంది అన్నయ్య గారు, ఏమైంది అని భాగ్యం అడగడంతో, చిచి దీని పచ్చడి అని ఎవరైనా అంటారా, ఉప్పు కసం అని అంటాడు రామరాజు. మీరు భలే ఉన్నారు బావగారు, మీ చెల్లెలు కళ్ళు మూసుకుని ఉప్పేస్తుంది అని అంటాడు ఇడ్లీ. అందుకే ఇంత దరిద్రంగా ఉంది. పచ్చడి అంటే అమృతంగా భావిస్తారు. మన తెలుగు వాళ్లే కాకుండా దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళకి ఆవకాయ అంటే ఓ ఎమోషనల్. కానీ మీరు ఇంత చండాలంగా చేస్తారా? ఇలా చేస్తే ఎవ్వడు కొంటాడు? ఈ పచ్చడి వ్యాపారం మీ వల్ల కాదు, కానీ వేరే వ్యాపారం చేసుకోండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రామరాజు. ఇక ఆ తరువాత ఒకరి తర్వాత ఒకరు మెల్లగా జారుకుంటారు. ఏంటి వదిన ఇలా చేశారు, పచ్చళ్ళు పెట్టడం రాకుండా బిజినెస్ ఎలా పెడతారు, ఏడ్చినట్టే ఉంది అని వేదవతి కూడా వెళ్ళిపోతుంది. అది కాదు భాగ్యం, నువ్వు ఉప్పు వేస్తే తిరుగు ఉండదు కదా, మరేంటి ఇంత తేడా కొట్టేసింది అని అంటాడు ఇడ్లీ. సరే ఒకసారి రుచి చూడండి అని తాను తినడంతో పాటు ఇడ్లీ శ్రీవల్లీలకు కూడా రుచి చూపిస్తుంది. చిచ్చి ఇంత ఉప్పు ఎక్కువైందేంటి అని అనుకుంటూ ఉంటారు. ఇంతలో ఆశ్చర్యమేముంది పిన్నిగారు, ఎదుటివారిని మోసం చేసి డబ్బు గుంజారని చూస్తే ఆ దేవుడు ఊరుకోరు కదా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని కష్టపడి పనిచేసుకోండి, మీకు అండగా మేం ఉంటాం. అలా కాకుండా ఎదుటి వాళ్ళని ముంచి బతకాలని చూస్తే మాత్రం మేం అలాగే అడ్డుపడతాం అని వార్నింగ్ ఇస్తారు ప్రేమ నర్మదాలు. దాంతో భాగ్యం చేతిదాకా వచ్చిన డబ్బుల్ని నోటిదాకా రాకుండా చేస్తారా, చెప్తా మీ సంగతి చెప్తా, ఈ భాగ్యంతో పెట్టుకుంటారా అని అంటూ ఉంటుంది భాగ్యం. ఇక మరోవైపు ప్రేమ కాలేజ్కి వెళ్ళడానికి బస్ కోసం బస్ బస్ స్టాండ్లో వెయిట్ చేస్తూ వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ కారు వేసుకుని అక్కడికి వస్తాడు. ప్రేమను చూసు చూసి హాయ్ అని చెప్తూ ఉంటే ప్రేమ మాత్రం ఏమీ తెలియనట్లుగా అటు ఇటు చూస్తుంది. ఇక ధీరజ్ హారన్ వేస్తాడు. దాంతో వాళ్ళ ఫ్రెండ్స్, ఏయ్ ధీరజ్ వచ్చాడే అని ప్రేమతో చెబుతూ ఉంటే, నాకు కనిపించట్లేదనుకుంటున్నారా, నాకు తెలుసు అని మళ్ళీ ఏమీ తెలియనట్లుగా అటు ఇటు చూస్తూ ఉంటుంది ప్రేమ. దెయ్యం రాక్షసి అంటూ కారులో నుంచి బయటకు దిగి ప్రేమ దగ్గరికి వస్తాడు ధీరజ్.
సరే ఇంకా ధీరజ్ రాగానే సరే మీరు మాట్లాడుతూ ఉండండి మేము వస్తాము అంటూ ప్రేమ ఫ్రెండ్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏ క్రాక్ కందిరీగా ఏంటే ఇక్కడున్నావు అని సాగర ధీరజ్ అనగానే కళ్ళు కాయలు కాసేలా పువ్వులు పూస్తాయా ఎదురు చూస్తున్నాను, అబ్బబ్బా నోరు తెరిస్తే చాలు వెటకారమే అని ధీరజ్ అంటూ ఉంటే నువ్వు పద్ధతిగా మాట్లాడితే నేను పద్ధతిగానే మాట్లాడతాను, క్రాక్ కందిరిగా ఏంట్రా, ఎప్పుడైనా నన్ను ప్రేమ అని ప్రేమగా పిలిచావేంట్రా దొంగ సచ్చినోడా అని తిడుతూ ఉంటుంది. సర్లే గాని ఏంటి ఆటో కోసం వెయిటింగా అని ధీరజ్ అడుగుతూ ఉంటే కాదురా ఫ్లైట్ కోసం వెయిటింగ్, వెళ్ళి తీసుకొస్తావా? అబ్బా నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా వెటకారం తింటున్నావా, చంపుతున్నావు కదే, సర్లే గాని కారెక్కు అని ధీరజ్ అంటూ ఉంటే అక్కర్లేదు నేను ఆటోలోనే వెళ్తాను అని అంటుంది ప్రేమ. నిన్ను కారెక్కు అనేది కాలేజ్ దగ్గర డ్రాప్ చేయడానికి కాదే కిడ్నాప్ చేయడానికి అని ధీరజ్ అనేసరికి ఇక ప్రేమ పగలబడి నవ్వుతూ ఏంటి కిడ్నాపా, ఆ బాబు బంగారం మొన్న ఒకరోజు మీరు స్టేషన్లో ఉన్నదంతా మర్చిపోయారా ఏంటి, కిడ్నాప్ చేస్తాడంట కిడ్నాప్, కిడ్నాప్ అని మాట అంటుంటేనే తమాషాగా ఉన్నట్టుంది అబ్బాయి గారికి అని ప్రేమ అనేసరికి అబ్బా గుర్తు చేసి కుళ్ళబడవకే చంపకే కారు త్వరగా ఎక్కువ వెళ్ళాలి అని అంటూ ఉంటే ఎక్కడికి రా ఎక్కడికి అని ప్రేమ అడుగుతుంది. చెప్తానులే గాని నువ్వు ముందు కారెక్కు, ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ లాగా వేసి చంపకు, ముందు కారెక్కు అని అంటూ తను డ్రైవర్ సీట్లోకి వెళ్ళి కూర్చుంటాడు ధీరజ్. కానీ ప్రేమ మాత్రం ఎక్కకుండా అలాగే చూసేటప్పటికి ఇక మళ్ళీ కార్ డోర్ తీసి వచ్చి ప్రేమకి కార్ డోర్ ఓపెన్ చేసి ఎక్కమంటాడు. దాంతో ప్రేమ కార్ లోపలికి వెళ్తుంది. ఇక అర్జెంటుగా ఏం పని మీద తీసుకుని వెళ్తున్నావురా అని ప్రేమ అనేసరికి సర్ప్రైజ్ అని అంటాడు ధీరజ్. సర్ప్రైజా ఏంటది అని ప్రేమ అడిగేసరికి సర్ప్రైజ్లు ప్రైజ్లు గురించి ముందే చెప్తే థ్రిల్లేముంటుందమ్మా, నువ్వు ఆ సర్ప్రైజ్ గురించి ఆలోచించు, అప్పుడైనా నీ బుర్ర షార్ప్ అవుతుంది అని అంటాడు ధీరజ్. దాంతో ఇద్దరు కూడా కారులో కొట్టుకుంటూ ఉంటారు. ఇక అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇక అప్కమింగ్ ప్రోమోలో ప్రేమని ఫుట్వేర్ షాప్కి తీసుకుని వెళ్తాడు ధీరజ్. తనకి సరిపడే రన్నింగ్ షూస్ చూపించండి అని ధీరజ్ చెప్పేసరికి ఇక ప్రేమ ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక ప్రేమకు సరిపడే షూస్ని సైజ్ని కూడా తన చేతులతో ప్రేమకి తొడుగుతూ ఉంటాడు. ఇక అక్కడితో అప్కమింగ్ ప్రోమో కూడా కంప్లీట్ అవుతుంది. Thank you so much for watching.